Audio Jungle.
అంటే సరిగ్గా చెప్పాలంటే 17వ తారీఖున సాయంత్రం 6 గంటలకు మాకు మెయిల్ వచ్చింది యూజీసీ నుంచి. ఇట్లా డాక్టర్ శామ్యూల్ జార్జ్ ఇంజనీరింగ్ కాలేజ్కి autonomous status section 7.5 of UGC regulations కింద 10 సంవత్సరాల పాటు అటానమస్ స్టేటస్ను గ్రాంట్ చేస్తూ యూజీసీ మెయిల్ పంపించింది. ఈ మెయిల్కు అటాచ్ చేస్తూ ఈ ఆర్డర్ ఇచ్చారు. Doctor Samuel George Institute of Engineering and Technology, Andhra Pradesh, affiliated to JNT College, JNT University, Kakinada, for conferment of autonomous status అని చెప్పి 10 సంవత్సరాల పాటు ఆర్డర్ ఇస్తూ జేఎన్టీయూ యూనివర్సిటీ ద్వారా నోటిఫై చేయించుకోండి 30 రోజుల లోపల అని చెప్పి కూడా చెప్తూ ఇది ఆర్డర్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా సంతోషం తగ్గ విషయం. మా అందరి కృషి, ముఖ్యంగా కళాశాల వ్యవస్థాపకులు ఆది దంపతులు డాక్టర్ శామ్యూల్ జార్జ్ గారు, అట్లాగే శ్రీమతి తెరిసమ్మ గారి యొక్క కల సాకారమైనట్టు అయింది. అటానమస్ స్టేటస్ అనేది ఒక స్వయం ప్రతిపత్తి. ఈ యొక్క పశ్చిమ ప్రకాశంలోని కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో మొట్టమొదటిగా ఈ కళాశాలకు ఆ గౌరవం దక్కడం అనేది మనందరి కృషి, సమిష్టి కృషిగా నేను భావిస్తా ఉన్నాను. మొట్టమొదటి ఇంజనీరింగ్ కాలేజీ 28 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేస్తే సుదీర్ఘ ప్రయాణంలో అనేకమైనటువంటి మైలురాళ్లను దాటుకుంటూ, ఆటుపోట్లను తట్టుకుంటూ, అనేక ఇబ్బందులు, కష్టాలు ఎవరైనా కలిగించిన వాటిని అధిరోహిస్తూ దాటుకుంటూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది స్థితికి. మరి ఈరోజు మాకు ఈ అటానమస్ స్టేటస్ వచ్చింది అంటే ఒక 20 సంవత్సరాల నిరీక్షణ ఉండొచ్చు, కానీ నిరీక్షణతో పాటు అడుగడుగున కళాశాల యొక్క స్థితిగతులు, నాణ్యత ప్రమాణాలు, అభివృద్ధి పెంచుకుంటూ పోతూ రావడం వల్లనే ఈరోజు ఈ యొక్క అటానమస్ స్టేటస్ అంటే స్వయం ప్రతిపత్తి రావడం జరిగిందని చెప్పి కూడా సవినయంగా మనం చేసుకుంటూ, మరి ఇది 10 సంవత్సరాల పాటు మనకు ఉంటుంది. అంటే దాని తర్వాత ఉంటుందంటే కాదు, దాని తర్వాత మళ్ళీ మనం ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోవచ్చు. ఇనిషియల్గానే 10 సంవత్సరాలు చాలా అరుదుగా వస్తుంది. ఎందుకంటే అటానమస్ స్టేటస్ 5 సంవత్సరాలకి ఇస్తారు, లేకపోతే మహా అంటే మ్యాక్సిమం 10 సంవత్సరాలు. మ్యాక్సిమం 10 సంవత్సరాలు న్యాక్ అంటే నేషనల్ అక్రెడిషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో కౌన్సిల్, ఈ అక్రెడిషన్లో ఏ గ్రేడ్ వచ్చిన వాళ్ళకు మాత్రమే 10 సంవత్సరాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ మొదటి మెట్టును మనం దాటాం, ఏ గ్రేడ్ తెచ్చుకున్నాం. ఆగస్టులోనే ఏ గ్రేడ్ వచ్చింది. అంటే సుమారు ఒక 8 నెలలు తర్వాత, ఆగస్ట్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్లో ఈరోజు మనకు అటానమస్ స్టేటస్ రావడం జరిగింది. కాబట్టి ఇది ఊరికి ఆషామాషిగా వచ్చింది కాదు, నిరంతర కృషి, నిరంతరం నాణ్యతా ప్రమాణాలు మెరుగుపరిచే ఒక తపన, ఒక కార్యక్రమం, ఫ్యాకల్టీ, మరి బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది అందరి కృషి ఫలితం అడుగడుగునా ఈ కాలేజీని ఇంకా పైకి తీసుకోవాలనే ఒక తపన ఉండడం వలన ఈరోజు ఈ యొక్క అటానమస్ స్టేటస్ రావడం జరిగిందని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటూ, మరి అటానమస్ స్టేటస్ రావడం వలన ఏంటి, మనకేంటి ఉపయోగం, విద్యార్థులకు ఏం ఉపయోగం, ప్రజానీకానికి ఏం ఉపయోగం, సమాజానికి ఏం ఉపయోగం అనే అంశాన్ని మన పాత్రికేయ మిత్రులు ఎవరైతే వచ్చారో వారందరికీ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ వారందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండు మాటల్లో నేను ముగిస్తాను. ఈ స్వయం ప్రతిపత్తి రావడం వల్ల కాలేజీలో నాణ్యత ప్రమాణాలు, విద్యార్థులకు కావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలకు సరిపడా కోర్స్ కంటెంట్ కానివ్వండి, వివిధ రకాలైన కోర్సులు కానివ్వండి, దానికి సంబంధించినటువంటి సిలబస్ కానివ్వండి, ముఖ్యంగా ఈ పరీక్షలు నిర్వహించడంలో కానివ్వండి, పరీక్షలు పెట్టి దాన్ని ఎవాల్యుయేషన్ చేసి రిజల్ట్ డిక్లరేషన్ చేయడంలో కానివ్వండి, ఈ యొక్క టైం టేబుల్ను వేయడంలో కానివ్వండి, ఎక్కడ కూడా జాప్యం ఉండదు. ఎవరి మీద కూడా ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. ఇదివరకు యూనివర్సిటీ అన్ని కాలేజీలు ఒక యూనివర్సిటీ కింద ఉన్నటువంటి 200 కాలేజీలు, 300 కాలేజీలు అందరికీ మరి ఆ కోర్సును మరి అవసరాల మేరకు మరి వారి యొక్క టైంను బట్టి, అడ్జస్ట్మెంట్ను బట్టి, ప్రాంతాల యొక్క వ్యత్యాసాన్ని సమతుల్యం చేసుకుంటూ అవన్నీ చేసే కార్యక్రమానికి ఈరోజు స్వస్తి పలుకుతూ SGIT Samuel George engineering college వరకు మీ యొక్క ప్రమాణాలు మీరే నిర్దేశించుకోవచ్చు. మీ విద్యార్థుల అవసరాల మేరకు ఏ కోర్సులు కావాలన్నా BTech computer science, BTech artificial intelligence, BTech data sciences, లేకపోతే ఇంటర్ డిసిప్లినరీ కోర్సెస్, ఒక డిపార్ట్మెంట్కు ఇంకో డిపార్ట్మెంట్ అనుసంధానం చేస్తూ ఇండస్ట్రీ వాళ్ళు ఏదైనా పరిశ్రమలు వాళ్ళకి కావాల్సిన కోర్సులు ఏమైనా కావాలంటే ఆ కోర్సులు డిజైన్ చేసుకోవచ్చు. సైన్సెస్ ఇంజనీరింగ్ కలుపుకోవచ్చు, హ్యుమానిటీస్ సైన్సెస్ కలుపుకోవచ్చు, హ్యుమానిటీస్ సైన్సెస్ ఇంజనీరింగ్ కలుపుకోవచ్చు. ఏ విధంగా అయినా కూడా కోర్సు డిజైన్ చేసుకోవడానికి ఒక స్వయం ప్రతిపత్తి మీకు ఇస్తున్నాం. కోర్సు డిజైన్ చేసుకోవడమే కాదు, కోర్సులో ఉన్నటువంటి సిలబస్ ఏం కావాలో దాన్ని కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. టైం టేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పరీక్షలు కానివ్వండి, క్లాస్ వర్క్ కానివ్వండి, టైం టేబుల్స్ మీరే వేసుకోవచ్చు. పరీక్షల నిర్వహణ మీరే, పరీక్షల మరి మూల్యాంకనం మీరే, పరీక్షల ఫలితాలు డిక్లరేషన్ మీరే. అర్థమైందా? మరి స్వయం ప్రతిపత్తి అంటే ఏ మేరకు ఇచ్చారో ఒకసారి అర్థం చేసుకోండి. సో పిల్లల యొక్క బాగోగులు అంతా కూడా మా చేతిలో పెడుతూ, యాజమాన్యమే కాదు మరి బోధనేతర సిబ్బంది, మరి ప్రిన్సిపాల్ వాళ్ళ చేతిలో పెడుతూ, మీరు మీ కాలేజీ ఇక రాబోయే రోజుల నుంచి మీ అంతటికి మీరు నడపగలిగే సామర్థ్యం మీకు వచ్చింది. కాబట్టి మీరు ఈ ఇంజనీరింగ్ కోర్సును మీరు విద్యార్థుల బాగోగులకు దృష్టిలో పెట్టుకొని, పరిశ్రమల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని కోర్సు డిజైన్ చేసి విద్యార్థులకు ఉన్నత విద్యను బోధించడానికి మీకు స్వయం ప్రతిపత్తిస్తున్నామని అర్థం. ఇది ఊరికనే చెప్పారు కాబట్టి మొత్తం బాధ్యత మా మీదే, మా ఇష్టం వచ్చినట్టు చేసి ఇష్టారాజ్యంగా కాకుండా ఈ యూజీసీ రెగ్యులేషన్స్ కొన్ని ఉన్నాయి. అటానమస్ స్టేటస్, ఈ అటానమస్ స్టేటస్ మెయింటెనెన్స్, ఈ రెగ్యులేషన్స్ అని ఒకటి 2023లో ఫ్రేమ్ చేసి దానికి లోబడి ఈ అటానమస్ స్టేటస్ ఇస్తూ 10 సంవత్సరాల పాటు ఈ కాలేజీని మీరు స్వయం ప్రతిపత్తిలో నడుపుకోవచ్చని చెప్తూ దీని మీద పర్యవేక్షణ ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ పర్యవేక్షణ 4 కమిటీల ద్వారా జరుగుతుంది.
Academic council, governing council, board of studies, finance committee, ఈ 4 కమిటీలు వేసుకుంటూ ఈ యొక్క కమిటీ యొక్క కాల పరిమితి కొన్ని 3 సంవత్సరాలు, కొన్ని 5 సంవత్సరాలు. ఈ 3 సంవత్సరాలు 5 సంవత్సరాల కాల పరిమితిలో ఈ కమిటీలు పనిచేస్తూ ఈ కమిటీల పర్యవేక్షణలో మీరు అటానమస్ స్టేటస్ను మీరు వాడుకోండి అని చెప్తూ యూజీసీ వారు మాకు ఈ అటానమస్ స్టేటస్ను గ్రాంట్ చేయడం జరిగింది. ఈ కమిటీలో సభ్యులు ఎవరయ్యా? మళ్ళీ అంత మేమేనా? కాదు. యూనివర్సిటీ నుంచి ఒకరు, ఇండస్ట్రీ నుంచి ఒకరు, మళ్ళా బయట ఎవరైనా కూడా విద్యావేత్తలు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటే వాళ్ళని కూడా కమిటీ సభ్యులుగా చేసుకుంటాం. Academic council, governing council, board of studies, finance committee, accounts committee, ఈ 4 కమిటీలు. అంటే ఐఐటి నుంచి ప్రొఫెసర్లు తీసుకుంటాం, ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల్లో ఎండీలు, ఈడీలు, కంపెనీలు, మనకు స్థానికంగా మనకు ఉపయోగపడే కంపెనీలు ఏమైనా ఉంటే ఫార్మసీ కౌన్సిల్ కంపెనీ కానివ్వండి, గ్రానైట్ కంపెనీ కానివ్వండి, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానివ్వండి, ప్రొడక్షన్ కంపెనీ కానివ్వండి, ఎలక్ట్రికల్ కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీ కానివ్వండి, అనేకమైనటువంటి ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి మరి పరిపాలనా దక్షులు, అడ్మినిస్ట్రేటర్స్, బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ వాళ్ళని ఈ కమిటీస్లో మెంబర్స్గా తీసుకుంటూ ప్రతి సబ్జెక్టుకు ఒక కమిటీ. బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఉంది. బోర్డ్ ఆఫ్ స్టడీస్ అంటే mechanical engineering, civil engineering, computer science engineering, electronics engineering, electrical engineering, ప్రతి దానికి ఒక బోర్డ్ ఆఫ్ స్టడీస్. ప్రతి బోర్డ్ ఆఫ్ స్టడీస్లో యూనివర్సిటీ నామినీ ఒకరు ఉంటారు, యూజీసీ నామినీ ఒకరు ఉంటారు, ఇండస్ట్రీ నుంచి ఒకరు ఉంటారు, తర్వాత సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కింద ఉంటారు. ఈ విధంగా కమిటీస్ వేసుకుని కమిటీస్ కాలపరిమితిని మరి పాటిస్తూ ఈ యొక్క స్వయం ప్రతిపత్తిని కాపాడుకుంటూ ముందుకు పోయే ఒక పెద్ద బాధ్యత ఈరోజు మా మీద పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి దీన్ని కాపాడుకోవడం మరి అందరికీ మరి యొక్క సవాల్ లాంటిది. మరి 28 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవం, NAAC accreditation A grade already వచ్చినటువంటి నేపథ్యం, జేఎన్టీయూ అఫిలియేషన్, పర్మనెంట్ అఫిలియేషన్ మనకి ఇదివరకే మనకు వచ్చిన మరి విషయం. అట్లాగే కాలేజీలో అన్ని రకాల ఆడిట్లు, environmental audit, carbon audit, ISO 9000 audit, ఇవన్నీ కూడా ఇదివరకే సాధించుకున్న నేపథ్యంలో ఈరోజు సగర్వంగా అటానమస్ స్టేటస్ను ఈరోజు మేము సాధిస్తూ మరి ఈరోజు మీ ముందుకు వస్తూ ఉన్నాం. ఈ సుదీర్ఘ ప్రయాణంలో మాతో పాటు మాకు తోడుగా నిలిచినటువంటి అధ్యాపక బృందం, ఉపాధ్యాయులు, బోధన, బోధనేతర ఉపాధ్యాయులు, SGIT కాలేజీలో పనిచేసినటువంటి ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్, మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మా పూర్వ విద్యార్థులు, మాకు ప్లేస్మెంట్ ఇచ్చినటువంటి కంపెనీలు, ప్రతి ఒక్క భాగస్వాములందరికీ కూడా పేరు పేరున అందరి తరఫున సవినయంగా చేతులు జోడించి వారందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటా ఉన్నాం. ఇక ఈ అడ్మిషన్స్ విషయానికి వస్తే, సెల్ఫ్ సెంటర్ అనే కార్యక్రమం ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. అంటే ఈ కళాశాల రాబోయే రోజుల్లో స్వయం ప్రతిపత్తిని సద్వినియోగం చేసుకుంటూ, స్వయం ప్రతిపత్తిలో కొత్త కోర్సులకు, నూతన ఒరవడికి, నాణ్యత ప్రమాణాలు పెంచే.